నా పేరు గట్టు వేణుగోపాలాచార్యులు. నేను శ్రీ చిన్నజీయర్ స్వామివారి శిష్యుడిని. ప్రపంచంలోనే మొట్టమొదటి గీతాస్తూపాన్ని అమెరికాలో, భారతదేశంలోనే మొట్టమొదటి గీతాస్తూపాన్ని యాదాద్రి క్షేత్రము దగ్గర ఆలేరు నుండి జీడికల్లు వెళ్లే దారిలో ఉన్న సారాజీపేట అనే గ్రామంలో నిత్య విభూతి క్షేత్రంలో స్థాపించాను. ఆ గీతాస్తూపాన్ని నమూనాగా చూసి మరికొన్ని గీతాస్తూపాలు రావాలి అనే కోరికతో, భగవద్గీతను గ్రామస్థాయికి తీసుకువెళ్ళాలి అనే కోరికతో స్థాపించాను. ఆ గీతాస్తూపాన్ని చూసి ఇంకొక 2 గీతాస్తూపాలు వచ్చాయి, ఇంకా వస్తూ ఉన్నాయి. అయితే ప్రతి గీతాస్తూపంలో ముగ్గురు ఆచార్యులను వేంచేపు చేస్తాం. శంకర భగవత్పాదులు, భగవద్ రామానుజులు, మధ్వాచార్య స్వామి. వీరితో పాటు వేదవ్యాస మహర్షుల వారు, ఆంజనేయ స్వామి, గీతాచార్యుడు ఉంటారు. అంతేకాకుండా ఒక భగవద్గీత గ్రంథాన్ని కూడా లోకానికి ఆవిష్కరించాం. ఆ గీతా గ్రంథంలో ప్రతి శ్లోకాన్ని ఆచార్యోపదేశకృతమైనటువంటి దాసుడి వ్యాఖ్యానాన్ని ఒక 14-15 భాషల్లో వినొచ్చు. ఏ భాషలో కావాలంటే ఆ భాషలో ఆ శ్లోకాన్ని వినవచ్చు. అంతేకాదు, మన సనాతన ధర్మానికి పరమ ప్రామాణిక గ్రంథములైనటువంటి శ్రీమన్మహాభారతాన్ని ఉన్నది ఉన్నట్టుగా, శ్రీమద్ రామాయణాన్ని ఉన్నది ఉన్నట్టుగా, శ్రీమద్భాగవతాన్ని ఉన్నది ఉన్నట్టుగా, శ్రీ విష్ణు సహస్రనామాలను 1000 నామాలను పరాశర భట్టరు వారు అనుగ్రహించిన భాష్యాన్ని, వీటన్నింటినీ వినవచ్చు ఆ గ్రంథము ద్వారా. అట్లా ఒక అపురూపమైనటువంటి చరిత్రలోనే మొట్టమొదటి గ్రంథాన్ని ఆవిష్కరించాం. ఆ గ్రంథము మీద కూడా ఈ ముగ్గురు ఆచార్యులు ఉంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే నా వైభవాన్ని చెప్పుకోవటం కోసం కాదు. నేను ఎవరినని చెప్పాను? చిన్నజీయర్ స్వామివారి శిష్యుడిని అని చెప్పాను. అంటే శిష్యుడు చేసేటటువంటి పనులు ఆచార్యుల యొక్క వైభవాన్ని లోకానికి ప్రకాశింపచేస్తాయి. వైభవాన్ని తెచ్చిపెట్టవు, ఉన్న వైభవాన్ని లోకానికి ప్రకాశింపచేస్తాయి. ఆచార్యుల యొక్క హృదయ వైశాల్యాన్ని లోకానికి ప్రతిబింబింపచేస్తాయి. అందుకు చెప్తూ ఉన్నాను. సరే, ఇక శిష్యుడు కనుక అన్యథా చేస్తే, ఇంకొక రకమైనటువంటి పనులు చేస్తే ఆ పనులే శిష్యుడిని పాతాళానికి త్రొక్కేస్తాయి. శిష్యుడు చేసేటటువంటి పనుల వలన గురువులు తలదించుకోవలసిన స్థితి ఏర్పడితే ఆ స్థితి శిష్యుడిని అధపాతాళానికి త్రొక్కేస్తాయి. ఇక అక్కడి నుండి గురువులు కాదు, పరమ గురువులు కాదు, పరమశివుడు కాదు, నారాయణుడు కూడా ఉద్ధరించలేడు. అట్లాంటి పరిస్థితి మనం తెచ్చుకోవలసిన అవసరమే లేదు. ఎందుకంటే కోట్లాది జీవులు భయంకరమైన శరీరాలలో మ్రగ్గిపోతూ నరకాన్ని అనుభవిస్తూ ఉంటే క్రిమికీటకాదుల రూపంలో ఏమదృష్టమో మనం మానవులుగా పుట్టాం. మనం కోరితే వచ్చామా? భగవంతుడు అనుగ్రహించాడు. అంతేకాకుండా పుట్టిన మానవుల్లో కూడా సనాతన ధర్మానికి చెందిన కుటుంబాలలో పుట్టాము. ఇది ఇంకా గొప్ప అదృష్టం. అంతేకాకుండా సనాతన ధర్మాన్ని ప్రత్యక్షంగా ప్రవర్తింపచేసే, ప్రచారము చేసే ఒక యోగ్యతను, ఒక స్థాయిని పొందాం. ఇది మన మన గురువుల అనుగ్రహ విశేషం. పరమాచార్యుడైనటువంటి, ప్రథమాచార్యుడైనటువంటి, జగద్గురువైనటువంటి శ్రీమన్నారాయణుడు శ్రీకృష్ణ భగవానుని యొక్క అనుగ్రహ విశేషం. ఇందులో సందేహమే లేదు. ఈ అవకాశాన్ని మనం దుర్వినియోగం చేసుకోకుండా మన ధర్మానికి అనుకూలమైనటువంటి వాటిని ఆస్వాదిస్తూ, అననుకూలమైనటువంటి వాటిని హుందాగా ఖండిస్తూ ముందుకు సాగుదాం. సరే, ఇక వేలాది జీయరు స్వాములందరూ ఒక్కటైనా సరే వారు శంకర భగవత్పాదుల వైభవాన్ని తొలగించరు. తొలగించలేరు కాదు, తొలగించరు. వారికి అవసరమే లేదు. వారే అందరిలో వారి వారి శిష్యులలో ఆచార్యుల పట్ల, ఇతరాచార్యుల పట్ల ఒక అభినివేశాన్ని, ఒక గౌరవ భావాన్ని సంస్కరిస్తూ ఉన్నారు. నేను చిన్నజీయర్ స్వామి వారి శిష్యుడినై ఉండి కూడా మరింగంటి శ్రీరంగాచార్య స్వామివారు, సాతులూరి గోపాలకృష్ణమాచార్య స్వామివారు, శ్రీభాష్యం అప్పలాచార్య స్వామివారు, నల్లాన్ చక్రవర్తుల రఘునాథాచార్య స్వామివారు, కందాడై వెంకటాచార్య స్వామివారు, కందాడై రామానుజాచార్య స్వామివారు, వీరందరి ద్వారా ప్రత్యక్షంగా పరోక్షంగా గ్రంథాధ్యయనం చేశాను. వీరందరూ ఈ శంకర భగవత్పాదుల మీద దాసుడు చూపించే అభినివేశాన్ని సంస్కరించారు. ఇంతకంటే ఎక్కువ చెప్పాల్సిన పని లేదు. సరే, ఇక చిన్నజీయర్ స్వామివారు చేసినటువంటి వ్యాఖ్యలు ఒక ఉపన్యాసంలో, ఒక ప్రవచనంలో రకరకాలైనటువంటి వ్యాఖ్యలు వస్తూ ఉంటాయి. అవి కనుక మనము ఖండించాలి అని అనుకుంటే మనమే నేరుగా వెళ్ళి ఒక సమూహంగానైనా ఒక్కొక్కరుగానైనా వెళ్ళి అనునయించి ప్రశ్నించి వాటికి సమాధానాలు తెచ్చుకోవచ్చు జీయర్ స్వామి వారి దగ్గరికి వెళ్ళి. లేదా ఏ ఏ పీఠాలను శంకర భగవత్పాదులు స్థాపించలేదని స్వామివారు అన్నారో ఆయా పీఠముల నుండి ఖండన వచ్చేంత వరకు నిరీక్షించవచ్చు. లేదా ఆయా పీఠములనే మనం వెళ్ళి ప్రార్థించవచ్చు ఖండించమని. ఇట్లా రకరకాల హుందా తనముతో ప్రశ్నించేటటువంటి పద్ధతి మన సనాతన ధర్మం. అది మనకి మన గురువులు బోధిస్తూ ఉన్నారు, ఉపదేశం చేస్తూ ఉన్నారు. వాటికి భిన్నంగా మనం ప్రవర్తించాల్సిన పని లేదు. సరే, ఇక యతి నింద, భాగవత అపచారం, గురు ద్రోహం ఇట్లాంటివి ఎంత భయంకరమైనటువంటి కష్టాల్లోనికి స్థితికి మనని త్రోసేస్తాయో క్రొత్తగా మీకందరికీ నేను చెప్పాల్సిన పని లేదు. ప్రతి గ్రంథం మనకి దాని గురించి చెప్తుంది. ఒళ్ళు జలధరించిపోతుంది, అంత గొప్ప భయంకరమైన కష్టం వచ్చి పడుతుంది అన్నమాట పెద్దల్ని నిందిస్తే, అనవసరంగా నిందిస్తే. అవసరమైనటువంటి వాటిని సవినయంగా ప్రశ్నించవచ్చు. ఇక వైష్ణవుడు, విష్ణువు అంటేనే సర్వవ్యాపి, భగవానుడు సర్వవ్యాపి అని నమ్మిన ప్రతి ఒక్కడు వైష్ణవుడే.
Srimannarayana Karishye Vachanam Thava. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.